హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళైతే నేను నా ఫ్రైడే ఈవినింగ్ లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అండి. ఈ లాగ్లో వచ్చేసి 2 స్పెషల్స్ అయితే ఉన్నాయి. ఎవరు అయితే స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఈ సమ్మర్ వచ్చింది అంటే పేరెంట్స్కి కిడ్స్కి మధ్య గొడవ పెట్టేది ఐస్ బండి వాళ్ళే కదా. వాళ్ళు రావడం, అడగడం, పేరెంట్స్ కొనియకపోవడం కదా, అన్హెల్దీ ఫుడ్ అని చెప్పేసి. సో అది కాకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఐస్లు మీకైతే చెప్తున్నాను. ఇదైతే నేనైతే వచ్చేసి అమెజాన్లో అయితే కొన్నాను అండి. ఇవి మొత్తం 6 అయితే వచ్చాయి సెట్స్. దీని గురించి చెప్తాను. అండ్ ఒకటి చిన్న పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని ఫిష్ ఫ్రై అయితే చేశాను, మసాలాలు చాలా తక్కువ వేసి. దాని గురించి అయితే ఈ వీడియోలో చెప్తాను. అన్నిటికంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే వీడియోస్, ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో అంతా చూశాక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే వేయండి. ఈవినింగ్ లాగ్ అని చెప్పాను కదా, lohitha అయితే 4కి అలా అయితే నిద్ర లేచేసింది మధ్యాహ్నం పడుకొని. కానీ బయట ఎండ విపరీతంగా ఉంది. సో ఇంట్లోనే అన్ని బొమ్మలేసి ఆడిపించడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఆ పక్కన జ్యూస్ చూసారా, జొల్ల పోసింది. నాకైతే బయట జ్యూసెస్ కానీ కూల్ డ్రింక్స్ కానీ తాపడం అస్సలు ఇష్టం ఉండదు. అది అయితే వాళ్ళు వెళ్ళి వాళ్ళ తాతయ్య అయితే తీసుకొచ్చుకుంది. నాకు తాగడం అస్సలు ఇష్టం లేదు కదా, తల్లి గట్టిగా కోరుకుంటే ఏదైనా జరిగిపోద్ది అంటారు కదా. పాపం తాగుదామని అక్కడ పెట్టుకొని ఆడుతుంది. ఏదో టాయ్ అయితే ఒకటి తగిలినట్టుంది, మొత్తానికి కింద అయితే పోయింది. పోతే పోయిందిలే అనిపించింది నాకైతే. ఇవేనండి నేనైతే కొన్నవి అమెజాన్లో. 6 పీసెస్ అయితే వచ్చాయి మొత్తము. చాలా బాగుంది. ప్లాస్టిక్ కూడా అయితే మంచిదేను, అంత స్మెల్ అయితే రావట్లేదు. పిల్లలకి చేసి పెట్టే ముందు 1కి 2 సార్లు కొంచెం లైట్గా ఉన్న హాట్ వాటర్లో వేసేసి కొంచెం క్లీన్ చేసేసి పిల్లలకి ఐస్ క్రీమ్ చేసి పెడితే, అదే అండి ఐస్ చేసి పెడితే ఇష్టంగా అయితే తింటారు. నాకైతే ఇది వచ్చేసి 184 రూపీస్ అయితే పడింది. మీకు ఎవరికన్నా కావాలి అంటే కింద లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి అయితే చెక్ చేసేయండి. మ్యాక్సిమం పిల్లలకి అన్హెల్దీ ఐస్ క్రీమ్స్ తగ్గించేసి ఐసులు కానీ ఇలాంటివి ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇవాళ ఒక రకంగా అయితే చేస్తున్నాను ఐస్, మీకు కూడా షేర్ చేసుకుంటున్నాను. దానికోసం అయితే ఫస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సబ్జా గింజలు తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానపెట్టేసుకున్నాను. దాంట్లోకి అయితే స్వీట్ కోసం పటిక బెల్లం తీసుకొని మిక్సీ అయితే పట్టేశాను. ఇక్కడ చూపించినట్లుగా నానిపోయిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక బౌల్లో అయితే పోసేసుకొని స్వీట్నెస్కి తగ్గట్టుగా మీరు ఎన్ని చేసుకుంటారో అన్ని వాటికి తగ్గట్టుగా అయితే ఆ పటిక బెల్లం కూడా వేసేసుకొని ఒక చిటికెడు ఉప్పు వేసి ఒక దబ్బ నిమ్మకాయ కూడా అయితే పిండేసుకొని దానికి తగ్గట్టు వాటర్ పోసేసుకొని బాగా కలపెట్టేసుకోవాలి.
నెక్స్ట్ ఇవి
ఇక్కడ మీకు పటిక బెల్లం ప్లేస్లో షుగర్ కూడా వాడొచ్చు, కానీ పిల్లలకి అంత హెల్దీ కాదండి. సో ప్లీజ్ పిల్లలకైతే షుగర్ అవాయిడ్ చేసేసి పటిక బెల్లం వాడడానికి అయితే ట్రై చేసి చూడండి. ఈ మొత్తం కలుపుకున్న తర్వాత ఇవి అయితే పెట్టేసి నేను 6 వచ్చాయని చెప్పాను కదా, కానీ నేను చేసేది 3యే. మాకు ఒక్క పాపే కదా, సో ఒకటి తింటది మహా అయితే, అంతకు మించి అయితే ఎక్కువ ఇవ్వను, మరి కూలింగ్ ఎక్కువ తినిపించకూడదు కదా పిల్లలకి అని చెప్పేసి ఒక 2 మేము తినొచ్చులే అని చెప్పేసి ఇంకొక 2 ఎక్స్ట్రా అయితే చేస్తున్నాను. ఏ రోజుకి ఆ రోజుకే, మళ్ళీ స్టోర్ అయితే ఉంచకూడదు పిల్లలకి, గుర్తుపెట్టుకోండి. చిన్న పిల్లలకి పెట్టే ఫుడ్ విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇవన్నీ సెట్ చేసేసి పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక 6 అవర్స్ ఉంచిన తర్వాత అయితే తీసి చూడండి, పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఇంతకుముందు ఒకటి సబీమ్ ఐస్ కూడా చేశాను, అయితే వీడియో అయితే పెట్టలేదు, పాప అదే పనిగా అడుగుతుంది అని చెప్పేసి. మీకు కావాలి అంటే అయితే షేర్ చేస్తాను. పుచ్చకాయ, మామిడికాయ ఇప్పుడు ఎక్కువ రెగ్యులర్గా మనకు దొరికేయే కదా. సో 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి వాళ్ళకి చేసి పెట్టిస్తే వాళ్ళు బయట ఐస్ అడగడం మానేస్తారు, వాళ్ళకి తిన్న తృప్తి అయితే ఉంటుంది కదా. ఇంకా బయటకు తీసాక ఒక 2 మినిట్స్ అలా పక్కన పెట్టేసి తీసారు అంటే పర్ఫెక్ట్గా అయితే ఐస్ అయితే వచ్చేసింది. అదేంటో మరి ఇంట్లో ఉండేది నలుగురమే, కానీ మాకు 24 గంటలు ఏదో పని ఉంటూనే ఉంటుంది. ఎంత సర్ది పెట్టినా, ఎంత చేసినా, ఎంత తుడిచినా మళ్ళీ అయితే పని వస్తూనే ఉంటుంది. ఇక్కడ పాపని టాయ్స్ అన్నీ అయితే సర్దేయమ్మా అని చెప్పేసి నేనైతే బట్టలు అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను, ఉతికేసినవి అన్నీ ఉంటే. కరెక్ట్గా ఒక 4 5 వేసింది అండి బ్యాగ్లో. ఇంక మిగతా వాటికి అవి అక్కడే పెట్టేసి మళ్ళీ ఆడుకోవడానికి అయితే టీవీ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి పైకి అయితే ఎక్కింది. అప్పుడప్పుడు టీవీ కూడా చూడడం పిల్లలు మంచిదేను. నేనైతే టీవీ పెడుతుంటాను, ఫోన్ అవాయిడ్ చేస్తుంటాను, కానీ టీవీ కొంచెం చూస్తుంది, పెడతాను. ఈ టాయ్స్ అన్నీ పాప సెకండ్ ఇయర్ రన్ అవుతున్నప్పుడు కొన్నవే. ఇంకా రీసెంట్ డేస్లో అయితే ఏం కొనట్లేదు, వాటితోనే ఆడడం అయితే బాగా ఆడుతుంది. సో అందుకే మీకు కూడా అయితే ఏం షేర్ చేయట్లేదు. ఆల్రెడీ టాయ్స్ వీడియోస్ కూడా అయితే నేను మన ఛానల్లో పోస్ట్ చేశాను. పిల్లలకి ఏవి ఏ వయసులో కొంటే యూస్ఫుల్ అవుతుంది, వాళ్ళు ఎలా ఆడుకుంటారు, పర్లేదా, వాటి వర్త్ రేట్ అవన్నీ అయితే క్లియర్గా వీడియో అయితే చేసి పెట్టాను. ఒకసారి వెళ్ళి అయితే చెక్ చేయండి ఎవరికన్నా నీడుంది అనుకుంటే. ఇంకా బట్ట ఫోల్డింగ్ అయిపోయింది, బొమ్మలు వేయడం ఆపేసి పక్కకైతే వెళ్ళిపోతుంది వాటర్ కావాలి అని చెప్పేసి. సో అన్నీ నేనే అయితే సర్దేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంక అప్పటికి 5 అయితే అయింది. సో బయటకు వెళ్ళి పని చేసుకుందాంలే అని చెప్పేసి అనుకుంటూ అప్పుడైతే ఒకటి గుర్తొచ్చింది. అమ్మ మార్నింగ్ కరువు పనికి వెళ్ళింది. అక్కడైతే వాళ్ళకి కాలువ దగ్గర అంట పని చేసేది. ఆ కాలువ దగ్గర ఒక చేప అయితే దొరికింది, తీసుకొని వచ్చింది అండి. అది కూడా కొరమేను దొరికింది, అమ్మకి కాదు పక్కింటి పిన్నాకైతే దొరికింది. సో మా ఇంట్లో చిన్న పిల్ల ఉంది అని చెప్పేసి ఆ పిన్నాం పాపకైతే ఇచ్చింది అంట, పిల్లలకి ఫ్రై చేసి పెడితే మంచిది కూడా అని చెప్పేసి నేనైతే అదే ప్రిపేర్ చేస్తున్నాను. ఎక్కువ మసాలాలు కూడా అయితే ఏమీ వేయలేదండి. ఉప్పు, కారం, పసుపు, కొంచెం వెల్లుల్లి అయితే పేస్ట్ వేసేసి కొంచెం ఆయిల్ అయితే వేసి మధ్యాహ్నం కాడే అయితే కలిపి పెట్టేశాను. అది చేద్దామని చెప్పేసి బయట పని మళ్ళీ స్టాప్ చేసేసి ఇలా అయితే చేశాను. కొంచెం ఆయిల్ అయితే వేసి లో ఫ్లేమ్లో బాగా ముక్క పట్టుకుంటే కరకరలాడేటట్టుగా అయితే వేపానండి. అదేంటో మరి ఎంత పెట్టి కొని రాని ఆనందం మనకి ఏదన్నా ఉత్తిగా దొరికింది అంటే ఆ తృప్తే వేరు కదా. చేప కూడా చాలా బాగుంది. అండ్ ఒక విషయం అండి, బాలింతలకి కొరమేను చేప చాలా మంచిది. ఫీడింగ్ ఇచ్చే వాళ్ళకైతే మిల్క్ కూడా అయితే బాగా పడతాయండి. పిల్లలకు కూడా పుష్టిగా పాలు తాగడానికి అయితే మదర్ దగ్గర ఉంటాయి. ఇది ఎటువంటి చెడు కూడా కాదు. నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఏ డోకా లేకుండా అయితే తినేయొచ్చు. ఇదైతే చేసి పెట్టాను, కానీ పాప ఒక్కటే ఒక చిన్న ముక్క అయితే తిన్నది. ఫస్ట్ టైం తనకి ఇంట్రడ్యూస్ చేయడం. పులుసు చేసాం కానీ ఎప్పుడు పెట్టలేదు, తనకి ఇష్టం లేక, అది కొంచెం నీసువాస వచ్చినట్లుంది అని చెప్పేసి ఇదైతే పెడితే తినేసింది. అండ్ ఒక విషయం అండి, చేప ఎప్పుడైనా రుద్దుకునేటప్పుడు ఉప్పు అండ్ మజ్జిగ ఉంటాయి కదా, వేసి దాంట్లో బాగా కడిగేసి కూర వండుకున్నాము అంటే ముక్క గట్టి పడిద్ది అండ్ నీచు వాసన కూడా అయితే ఉండదండి. ఇది ఒక టిప్పు. చేపలు ఎప్పుడైనా మనం ఇంటి దగ్గర రుద్దుకునే వాళ్ళకి, బయట కొనుక్కొని వచ్చే వాళ్ళకైతే ఏం చేయలేము. తీసుకొని వచ్చిన తర్వాత ఒకసారి అలా క్లీన్ చేసుకున్నా కూడా అయితే ముక్క గట్టిగా అయ్యి నీచు వాసన రాకుండా ఉంటుంది. ఆల్మోస్ట్ మాకు ఇక్కడ కాలువల్లో పడుతుంటారు కాబట్టి మేము ఇక్కడే కొనుక్కుంటాం. అండ్ మేము మా చేతులతోనే అయితే నీట్గా అయితే వాష్ చేసేసుకొని ఇంట్లో అయితే వండుకుంటాము.
ఇంకా
ఇంట్లో పని అయితే అయిపోయింది, కొంచెం చల్లబడింది అని చెప్పేసి బయటకైతే వచ్చేసామండి. కసులు కొట్టేసుకొని అండ్ చేలోకి వెళ్దాము అని చెప్పేసి శనగేస్తున్నాము అని చెప్పాం కదా, ఆల్రెడీ వేసిన వీడియో కూడా పెట్టాను కదా. అక్కడికి మొలకలు వచ్చాయా లేదా అని చూసొద్దామని చెప్పేసి కాసేపు తిరిగొద్దామని వెళ్దామని చెప్పేసి పని అందుకే స్పీడ్గా స్పీడ్గా అయితే చేసుకుంటున్నాను. అక్కడ నా పనిలో నేనుంటే lohitha పనిలో lohitha అయితే ఉంది. బనానా తినని చెప్తే తినను అని చెప్పేసి గొడవ చేసింది. నేను ఎలా అంటే పిల్లలు ఏదన్నా వద్దు అన్నారు అంటే ఒక 5 మినిట్స్ వరకు అయితే వెయిట్ చేస్తాను, తర్వాత పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి.
lohitha ఎలా అంటే
వద్దు అన్నది అంటే తనకు పెట్టకూడదు, పెట్టాము అంటే బలవంతంగా పెట్టినా కూడా తినదండి, గొడవ చేసిద్ది. సో నేను అలాంటప్పుడు ఏం చేస్తాను అంటే తన మైండ్ని డైవర్ట్ చేసి నేను ఏదో ఒక పని చేసుకున్న తర్వాత పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇప్పుడు కూడా అలానే చేశాను. ఈ పని అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత లాస్ట్లో పెట్టాను. చాలా చక్కగా తిన్నది కాయ అంతా. సో కొన్ని కొన్ని పిల్లల దగ్గర టిప్స్ యూస్ చేసాము అంటే మనకు కూడా పిల్లల్ని పెంచడం బాగానే వచ్చేసిద్ది అనొచ్చు. వాళ్ళు మొండిగా ఉన్నారు అని చెప్పేసి మనం కూడా మొండిగా ఉండడం అదైతే కరెక్ట్ కాదండి. అదేంటో బాబు, ఏప్రిల్ నెలలోనే మరీ ఫుల్గా అయితే ఉన్నాయి ఎండలు. వర్షాలు కూడా అయితే అస్సలు పడట్లేదు మా సైడ్. అంత పంట అంతా అయిపోయింది, పడితే బాగుండు అని అనుకుంటున్నారులే కానీ ఒక్కరికన్నా ఒక్కరి ఆశ కూడా అయితే తీరట్లేదు. అస్సలు వర్షాలు అయితే పడట్లేదు, విపరీతమైన ఎండ.
10ంటికే ఎండ అయితే స్టార్ట్ అయిపోతుంది, తట్టుకోవడం కష్టమే. మరి జూన్ నెల ఏం చేసిద్దో మరి ఎట్టడి సంగతో తెలియదు. వాటర్ అన్నీ అయితే చల్లగా చల్లేసుకున్నాము. పొలం వెళ్ళి వచ్చేప్పటికైతే కూల్ అయిపోద్ది అని చెప్పేసి. చూసారా, తను ఆడుకుంటున్నప్పుడు పెట్టేశాను. మొత్తం అయితే కంప్లీట్గా తిన్నది. ప్రతిసారి ఇట్లనే చేసిద్ది. ఏదన్నా పెడుతున్నప్పుడు గొడవ చేస్తే నేనైతే ఇట్లనే చేసి పెడతాను. ఇంటి దగ్గర పని అంతా అయిపోయింది.
పొలం దగ్గరికి వెళ్దాంలే అని చెప్పేసి ఇంకైతే
ఈలోపు నాన్న కూడా అయితే వచ్చేసాడు. స్టార్ట్ అయిపోయాము. అసలు ఎంత హాయిగా ఉందో అండి వెళ్తే, ఎంత చల్లగా గాలి తోలుతుందో. లోహితకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. మోర్ దాన్ 1 అవర్ వరకు అయితే అక్కడే ఆడింది. ఇది సమ్మర్ కదా, 7 వరకు చీకటి కూడా పడుతుంది కదా, సో 6:30 వరకు అయితే అక్కడే ఆడిందండి. చల్లిన గడ్డి గింజలు అండ్ వేరుశనగ విత్తనాలు మొక్కలన్నీ అయితే వచ్చేసాయి, ఒక్కొక్క చిన్న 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 మొక్కగా. అండ్ వాటర్ కూడా పెట్టున్నారు. చల్లగా అంటే చల్లగా ఉంది కయ్యంతా. వాటర్ లేకపోతే కొంచెం వేడిగాలి వస్తుంది, కానీ వాటర్ తేమ ఉంటే చల్లగాలి అయితే వస్తుంది. ఆనందమే ఆనందం. ఒకటే పరుగులు ఉరుకులు, ఎక్కడ పడిద్దా అనుకున్నాము. పడ్డా ఏమి కాదు, ఎందుకు అంటే అది మెత్తటి నేల కాబట్టి. నేను నానైతే వదిలేసాము ఆడుకుంటుంది అని చెప్పేసి. చూసారా, మొలకలు అయితే వచ్చాయి వేరుశనగవి, కానీ నిండుగా అయితే రాలేదు అండి. అమ్మ కొన్ని బూడ్చిందిలే కానీ మళ్ళీ ఎందుకో కానీ గింజలన్నీ పై పైన ఉన్నాయి కొన్ని, అవి కొంచెం లేట్గా వస్తాయి అని చెప్పింది. లోపల ఉన్న గింజలు అయితే బాగా వచ్చేసాయి. అండ్ ఆ మట్టిలో అయితే ఆడింది కదా, ఎంతసేపు ఆడిందో అండి. కొంచెం వాటర్ పోసేసుకొని బురద బురద చేసేసుకొని బాగా అయితే టైం పాస్ అయితే చేసింది. పిల్లల్ని అప్పుడప్పుడు అలా తీసుకెళ్ళడం కూడా వాళ్ళకి మైండ్ చాలా రిలీఫ్గా అయితే ఇచ్చిద్ది కదా. అండ్ చేనుకు దగ్గరలో అయితే ఒక మామిడి చెట్టు ఉంది. అది గాలికి కింద పడిపోయినట్టుంది మామిడికాయ. మేము వచ్చే దారిలో అయితే దొరికింది, నాన్నకి తీసుకొని వచ్చేసాడు. అది పుల్లగా అంటే పుల్లగా ఉందండి, తినడానికి అయితే అస్సలు పనికి రాలేదు. అండ్ పచ్చటన్నా నూరుతాంలే అని చెప్పి చూస్తే పచ్చడికి కూడా అది పనికిరాదని చెప్పేసి తినలేమని చెప్పేసి మొత్తానికి అయితే దాన్ని అయితే వేస్ట్ చేసేసాము. అండ్ గింజలు ఉన్నాయి అని చెప్పాను కదా, వేరుశెనగ గింజలు మొత్తం లోపలికి పోనివి, అవన్నీ అయితే దొరికినట్టు లోపల పెట్టేసి బూడ్చి పైన మట్టి అయితే వేస్తూ ఉందండి. అదంతా చాలాసేపు అక్కడ అలానే టైం పాస్ చేసింది. లాస్ట్ ఇయర్ వేస్తే వేరుశనగ గింజలు కాయలు అయితే మాకు ఈ ఇయర్ వరకు అయితే వచ్చాయి. ఒక్క కాయ కూడా అయితే కొనలేదు, మొత్తం చట్నీలకే కానీ ఈవెన్ పల్లి పట్టీలు కూడా అయితే చేయలేదు అండి. అంత టైం అయితే ఉండదు అమ్మకి. చేయమని అడిగాంలే కానీ నాకైతే రాదు పల్లి పట్టి అట్లాంటివన్నీ, పెద్ద పెద్ద వంటలు అన్నీ అయితే రావు. ఏ పాపకు చేసి పెట్టుకున్న చిన్న చిన్నవి అయితే వస్తాయి అంతే. ఈసారన్నా కోసినవి ఎండిన తర్వాత ఒక పల్లి పట్టి అన్నా చేసుకొని తినాలి అని చెప్పేసి ఒక చిన్న ఆశ. ఆ టైంకి ఇక్కడే ఊర్లోనే ఉంటే చేసుకుంటాము, లేదు అంటే నేను హైదరాబాద్ అలా వెళ్తే అక్కడికి వెళ్ళి తీసుకొని చేసుకోవడము అంతేను. తెచ్చిన వాటర్ మొత్తం అయితే పోసేసింది. అండ్ మొక్కలకైతే నీళ్ళు పోసి కలుపులు తీసింది, అంతా అయితే ఆడింది. ఇంకా తనకి బోర్ కొట్టిందంట, ఇంటికి వెళ్దాము అని చెప్పేసి గొడవ చేస్తూ ఉంది. అండ్ మోటార్ వేయండి, నేను వాటర్ దగ్గర ఆడుకుంటాను అని అయితే గొడవ చేస్తుంటే కరెంట్ అయితే లేదని చెప్పేసి మోటార్ వేయలేదు. ఇంటికి వెళ్ళే టైం అయితే వచ్చేసింది. మ్యాంగో కోసు కింద పడింది తీసుకొచ్చారు అని చెప్పాను కదా, అదే తల మీద పెట్టుకొని మోసుకొని వెళ్ళాలంట. తనకైతే ఒళ్ళో పెట్టాలి అని చెప్పేసి షర్ట్ అయితే తీస్తా ఉంది. ఏంటో ఈ పిచ్చి తాత ఈ పిచ్చి మనవరాల అనుబంధమే వేరండి. ఒకవేళ మేము ఇక్కడి నుంచి వెళ్తే మా నాన్న పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో అని అయితే నాకు ఇప్పటి నుంచే గూబైతే పడింది. కానీ ఎక్కడ మూల అక్కడ ఉండాల్సిందే కదా, ఎల్లకాలం ఇక్కడే ఉన్నాం కదా అని చిన్నగా అయితే సర్ది చెప్తున్నాను. ఇంక ఈ రోజుకైతే మన వీడియో ఇంతే. ఇంకో మరి మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఇంకా మీకు ఏమన్నా మంచి మంచి వీడియోస్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. బాయ్.